సంగారెడ్డి మండలంలోని ఫసల్వాది గ్రామ శివారులో కొలువైన జ్యోతిర్వస్తు విద్యాపీఠాన్ని శుక్రవారం నాడు సందర్శించిన కాంగ్రెస్ మాజీ హోంమంత్రి జానారెడ్డి. ఆయన మాట్లాడుతూ జ్యోతి సువార్త విద్యాపీఠం భక్తి మార్గానికి నిదర్శనమని, ఇక్కడ ఆధ్యాత్మిక చింతన, ప్రశాంతమైన వాతావరణం లాంటిది ఉందని, ఈ జ్యోతిర్వస్తు విద్యాపీఠంలో కోటి రుద్రాక్ష మాలతో శివలింగాన్ని స్థాపించడం ఒక మహోన్నతమైన కార్యక్రమమని ఆయన అన్నారు. అనంతరం ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతిర్వస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు doctor Maheshwara Siddhanti, CDC chairman Ramreddy, TPCC కార్యదర్శి అనంత కిషన్, ఆంజనేయులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ మీ thank you. ఇక నేను పెళ్లికి రావాల్సి ఉంది కదా. ఆ తర్వాత మిత్రులందరూ కలిసిండ్రు, మీ అనుచరులందరూ కలిసిండ్రు. ఓకే కృష్ణ, నువ్వు లేని లోటు ఉన్నదని అక్కడ నేను సడన్గా వచ్చినాను. ఓకే, నేను వాళ్ళు
జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రారంభించి ఇప్పుడే గురుగారు చెప్పినట్టు 7 సంవత్సరాలు పూర్తి కాలం చేసుకొని మరి ముందు ముందు సంగారెడ్డికే కాకుండా, ఈ సంగారెడ్డికే కాకుండా యావత్తు ఈ మన తెలంగాణలో ఒక అద్భుతమైన కళాఖండాన్ని సృష్టించి మనకు ఇటువంటి ఆధ్యాత్మికమైన కేంద్రాన్ని మనకి ఇస్తున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠం డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారికి శతకోటి దండాలు తెలియపరుస్తూ, మరి జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా సమాచారం ఇచ్చినందుకు మాజీ మంత్రివర్యులు జానారెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా నాయకుడు జగ్గారెడ్డి గారి పక్షాన, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి పక్షాన మీకు స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు శుభాభినందనలు తెలియపరుస్తూ, మున్ముందు అన్ని కార్యక్రమాలకు కూడా మీరు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఇక్కడ వచ్చినందుకు మాకు సంతోషం. అలాగే అన్ని కార్యక్రమాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ పక్షాన మా నాయకులు అందరూ ముందు కూర్చున్నారు సార్. అందరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు, నియోజకవర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా నాయకులు ముందున్నారు కాబట్టి మా అందరి పక్షాన మీకు మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఇక్కడ ఈ ఫసల్వాది విద్యాపీఠంలో ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక కార్యక్రమాలను గత 7 సంవత్సరాల నుంచి చేపట్టడంతో పాటు ఒక ప్రత్యేకమైనటువంటిది, ఒక్కొక్కసారి కొందరు ప్రత్యేకమైనటువంటి విషయాలని అధ్యయనం చేయటము, లేక అందుకు పరిశోధన చేయటము, లేక అది అమలు చేసి ప్రజల ముందు పెట్టడంలో భాగంగా ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి ఓ శ్రీచక్ర దేవాలయంగా ఇక్కడ రూపకల్పన చేయటంతో పాటు ఒక విశిష్టమైనటువంటి దేవాలయం ఈశ్వరుని ప్రతిష్టాపించి ఈ ప్రాంతంలో ప్రభావితం చేయటమే కాదు, భారతదేశంలోనే దీని యొక్క ప్రతిష్టని, దీని యొక్క ప్రత్యేకతని తెలియజేయటంతో పాటు ఈ దేవాలయాన్ని సందర్శించినటువంటి వాళ్లకు అనేక విధాల ప్రభావితం చేయగలిగే, ఆధ్యాత్మిక ప్రభావం చేయగలిగేటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఆ సిద్ధాంత గారిని నేను ప్రజల తరఫున నా అభివాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు అందుకు సాహసంతో ఈ సాహసోపేతమైన కార్యక్రమాన్ని చేపట్టడానికి అనేక మంది దాతలు, సహాయకులు, భక్తులు పరస్పరం ప్రత్యేక శ్రద్ధతో మీరు ఈ నిర్మాణం గావించటానికి చేస్తున్నటువంటి కృషికి సహకరిస్తున్న తీరుకు ఇది ప్రజలందరినీ ఆలోచింపజేస్తుంది, చైతన్యపరుస్తుంది, ప్రభావితం చేస్తుంది అని నేను భావిస్తున్నాను. అందుకు మీ అందరికీ, అందుకు సహకరిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఆ తర్వాత ఇటువంటి ఈ కార్యక్రమం తెలుసుకోవటమే కాదు, ఆ శివరాత్రి పర్వదినాల్లో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మీ ట్రస్ట్ తరఫున నాకు ఆహ్వానం అందింది. అందుకు సంతోషం. కానీ వివిధ కారణాల చేత నేను ఆల్రెడీ నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమానికి నేను 26 వరకు కంటిన్యూగా నాకు ఇతర ప్రాంతంలో ఉన్నది కాబట్టి రాలేకపోయినాను. అయినప్పటికీ ఇక్కడ భక్తులు మీ ప్రజల ఆధ్వర్యాన ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్న మీకు, మీలో ఒకవేళ పెద్ద ఆ రోజే మీ అందరిలో ఉండి నా ప్రదర్శన చేయటం కాదు, నా భక్తిభావంతో పాటు నా ప్రోత్సాహాన్ని లేక మీరు చేస్తున్న కృషిని అభినందించటానికి తప్పకుండా ఒక్కసారి నేను ఇది దర్శించుకోవాల్సిన అవసరం ఉందని భావించి నేను ముందు వెనుకను ఈరోజు ఈ శివరాత్రి సందర్భంగా ఈరోజు వారిని ఈ కోటి రుద్రాక్షణ సందర్భాన్ని మీరు చేస్తున్నటువంటి తీరును గమనించి అందుకు శివుడికి నా భక్తిని వారికి అర్పించి వారి ఆశీస్సులు పొందేదానికి నేను ఈరోజు ఒక అర్ధగంట కొరకు ఇక్కడ నేను ఇచ్చేసినాను. అనేక విషయాలను తెలుసుకున్నాను. కానీ నేను ఇప్పుడు మన ప్రకాష్ గారు ముఖ్య ఉద్దేశం దీని యొక్క నిర్మాణ విశేషాలు కొన్ని తెలియజేసినారు. ప్రతిరోజు వారు ఏదో కార్యక్రమంలో తెలియజేస్తూనే ఉన్నారు. కాబట్టి నేను అనేక విషయాలు నేను చెప్పనవసరం లేదు. అందులో నేను కూడా ఒక భాగంగా అయ్యి ఈ శివరాత్రి ఉత్సవాలు మీరు ఘనంగా జరగాలని, మీ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగాలని, మీరు అభిలషించి మీ ఆశించినటువంటి ఈ క్షేత్రం, ఈ దేవాలయం సాధ్యమైన త్వరలో ఇప్పటికీ 7 సంవత్సరాల నుంచి మీరు చాలా కృషి చేస్తున్నారు. ఇంకా సుమారు 8 సంవత్సరాలు అయినా కానీ సుమారు అది ఎన్ని కోట్లకు పోతుందో ఈ లెక్కలు చెప్పనవసరం లేదు. లెక్కలేసుకొని ప్రారంభించింది కాదు ఇది. ప్రజా హృదయాల నుంచి వచ్చిన మీ ప్రజా హృదయాల ద్వారా అది ఎంత దూరం అంటే అంత దూరం పోయేదానికి కొనసాగిస్తున్నటువంటి ఈ కార్యక్రమం సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయటంతో పాటు ఆ ప్రభావం భారతదేశం మొత్తంగా పరిడవిల్లాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. అటువంటి మళ్ళీ ఒక మీ దేవాలయం పూర్తయ్యేదాకా కూడా నేను అంత దూరం ఉంటే తప్పనిసరిగా ఉంటే, అంటే అది మనం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటే మీ దేవాలయాన్ని ప్రతిష్ట జరుగుతున్న సమయంలో అవకాశాన్ని తీసుకోవటానికి ప్రయత్నం చేస్తాం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీ కృషిని అభినందిస్తూ మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలతో పాటు ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ కొద్ది సమయాన్ని మీ ముందర ఉన్నందుకు నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తూ సెలవు.